అందరికీ నమస్కారం.
ఇంకా ఎట్రా పల్లె రైట్ తీసుకో, రైట్ రైట్.
మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీకు అందరికీ తెలిసిన విషయమే, గత రెండు రోజుల ముందుగా నేను పోలీస్ స్టేషన్లో మన తుమ్మలగుంట చెరువు అన్యాక్రాంతం అయిపోయి ఈ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తం కూడా ఆక్యుపై చేసి అతను అతని కుటుంబానికి ఆహ్లాదకరంగా మలుచుకునే విధంగా అక్కడ నీళ్లు ఒక చుక్క కూడా నీళ్లు లోపలికి చెరువులోకి పోనీయకుండా అడ్డుకట్ట వేసి మొత్తం కూడా తుడా నిధులు వంద కోట్ల నిధులు వంద ఎకరాల్లో తుడా నిధుల్ని దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని అంతా కూడా వృధా చేశారు. దాని మీద మాకు న్యాయం చేయాలి, ఖచ్చితంగా చెరువు చెరువుగా ఉండాలనే ఉద్దేశంతో మేము పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఆర్డీఓ గారికి కూడా మేము ఈ యొక్క కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళకి నలభై ఎనిమిది గంటలు డెడ్ లైన్ విధించాము. డెడ్ లైన్ విధిస్తే కూడా ఇప్పుడు వరకు నలభై ఎనిమిది గంటలు పూర్తయింది. అయినా కానీ వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్టు అధికారులు ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. అసలు ఇరిగేషన్ డిపార్ట్మెంటు అంత చెరువుని ఆక్యుపై చేసి వాళ్ళు అన్యాక్రాంతం చేస్తే ఏం నిద్రపోతా ఉందా, రెవెన్యూ డిపార్ట్మెంట్ నిద్రపోతా ఉందా అని నేను ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది పెద్ద ఎత్తున ఉద్యమం. నా ప్రాణాలు అర్పించైనా సరే తుమ్మలగుంట చెరువుని చెరువు చెరువుగానే నేను తెప్పించేదాకా ఈ పోరాటాన్ని ఆపనని కూడా మీ మీడియా సమక్షంలో తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మధ్యలో కూడా green tribunal, national green tribunal కూడా ఇది ఇచ్చింది. మనకు మొత్తం కూడా అక్కడ ఉండేటువంటి అక్రమ కట్టడాలని, అక్రమ రోడ్లని, అక్రమ నిర్మాణాలని కూడా తొలగించమని చెప్పి కూడా ఇస్తే కూడా ఈ అధికారులు కానీ కలెక్టర్ కాడి నుంచి కూడా ఏ ఒక్కరు కూడా దీని మీద స్పందించకుండా ఎమ్మెల్యే కనుసన్నల్లో ఎమ్మెల్యేకి భయపడి ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. అందుకని నేను ఈరోజు ఇక్కడ నిరాహార దీక్షకి కూర్చున్నాను. నా ప్రాణం పోయేంత వరకైనా సరే ఆ చెరువుని సాధించే వరకు ఇక్కడి నుంచి లేనని కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ పోలీసులందరూ కూడా దౌర్జన్యం చేసి ఇక్కడి నుంచి నన్ను బలవంతంగా ఇక్కడి నుంచి లేపాలని ఇక్కడ మాకు మద్దతు తెలిపినటువంటి ప్రజలందరూ కూడా భయభ్రాంతులు చేసి ఇక్కడి నుంచి అందరిని కూడా తరిమి కొడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పోలీస్ శాఖ కూడా చెప్తున్నా, ఎందుకంటే మేము ఎవరు కూడా ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగించలేదు. అదేవిధంగా పబ్లిక్ కూడా ఎక్కడ చిన్న అంతరాయం కూడా కలిగించలేకుండా మేము ఒక సైడ్గా మేము షామినా వేసుకొని ఇక్కడ మాకు నిరసన తెలియజేస్తున్నాం. అంటే ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు కూడా లేదా? పోలీసులు దీనికి సహకరించాలని కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ గట్టిగా చెప్తున్నాం. ఇక్కడ మా ప్రాణాలు పోయేంత వరకు కూడా ఈ చెరువు చెరువుగానే మాకు అప్పచెప్పాలి, ప్రజలకి అందుబాటులో ఉంచాలి. లేని పక్షంలో ఇక్కడి నుంచి కదలమని కూడా మీ మీడియా సమక్షంలో తెలియజేస్తున్నా.